సో telangana లో ప్రభు ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. పెన్షనర్లకు న్యాయం చేయాలి, విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలైనా పెన్షనర్ల సమస్యలు అలాగే ఉన్నాయని రాష్ట్ర విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం పేర్కొంది. అధ్యక్షుడు ఎం మోహన్ నారాయణ అధ్యక్షతన హైదరాబాద్లో సంఘం కార్యవర్గ సమావేశం అయితే జరిగిందనమాట. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగదు రహిత ఆరోగ్య పథకం సరిగా అమలు కాక పెన్షనర్లు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు కల్పించేందుకు ఆదేశాలు ఇవ్వాలన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం అనుమతితో పెండింగ్ డిఎల్ని విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్ డిఎల్ అయితే విడుదల చేయాలని ప్రభుత్వ పెన్షనర్లు అయితే ప్రభుత్వాన్ని కోరడం అయితే జరిగింది. మరి చూడాలి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.